రెండు అందమైన పట్టణములు. ఇద్దరు దేవదూతలు యెహోవా యొద్ద ఈ పట్టణములు గూర్చిన మొర్ర సంపూర్ణమయ్యిందో లేదో చూడడానికి పట్టణంలోకి వచ్చారు. ఒక వ్యక్తి ఆతిథ్యానికి ఆహ్వానించాడు. కాని దుష్టులైన ఆ పట్టణ ప్రజలు ఆ ఇంటిని ఆక్రమించి, ఆ ఇద్దర్నీ బయటకు పంపు, మేము వారిని కూడి మా మనసుకు వచ్చినట్టు చేస్తాము అని చెప్పారు. ఎంత వారించినా వినలేదు. మీదపడి దొమ్మి చేశారు. అప్పుడా ఇద్దరు దేవదూతలు అక్కడి వారికి కనుమబ్బు కడుగుజేసి ఆ వ్యక్తిని, అతని భార్యని, ఇద్దరు కుమార్తెలను వెలుపలికి తీసుకువచ్చి, ఈ పట్టణం నాశనం కాబోతుంది, వెనుతిరిగి చూడకుండా పారిపోమ్మన్నారు. ఆ పట్టణం మీద భయంకరమైన మేఘాలు కమ్ముకున్నాయి. ఒక్కసారిగా ఆకాశం మొత్తం మారిపోయింది. ఆకాశం నుండి అగ్ని కందకాలు కురవడం మొదలయ్యాయి. క్షణాల్లో ఆ ప్రాంతం అగ్నితో కాలడం మొదలయింది. తప్పించుకోవడానికి కూడా వారికి అవకాశం లేకుండా దేవుని తీర్పు ప్రకటించబడింది. ఆ వ్యక్తులను వెనుతిరిగి చూడవద్దు అని దేవదూతలు ముందే చెప్పారు. కాని ఆ యుక్తి భార్య వెనుతిరిగి చూసి ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఎంతో అందంగా యెహోవా తోటవలే కనులకు కనిపించిన ప్రాంతం దేవుని తీర్పుతో బూడిదిగా మారిపోవడం, కట్టుకున్న భార్య ఉప్పు స్తంభంగా మారిపోవడం, కుమారులు చనిపోవడం ఆ వ్యక్తికి భయంకరమైన విషాదమే. కేవలం ఇద్దరు కుమార్తెలు తను మాత్రమే మిగిలారు. ఆస్తి సంపద మొత్తం నాశనమైపోయింది. దేవుని యొద్ద విచారణ చేయకుండా కంటికి అందంగా కనిపించింది కదా అని సొంత నిర్ణయాలు, ఆలోచనలు ఎంతటి విషాదాన్ని మిగులుస్తాయో ఈ వ్యక్తి కథ మనకు చెబుతోంది. ఆ వ్యక్తి పేరే లోతు. ఆ పట్టణములే సోదమ్మ మరియు గొమొర్రా.